ఈరోజు అక్టోబర్ 2వ తేదీ గాంధీ మహాత్ముని పుట్టినరోజు. ఈ గాంధీ మహాత్ముని పుట్టినరోజు సందర్భంగా ఆ మహానుభావుడికి ఘనంగా నేను నివాళులు అర్పిస్తూ, ఆ మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వం 2016-17వ సంవత్సరంలో చేపట్టినటువంటి స్వచ్ఛతా హీ సేవ అనేది ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 1వ తేదీ వరకు ఒక పక్షం పాటు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు చేస్తూ అక్టోబర్ 2వ తేదీన ఆయన పుట్టినరోజు నాడు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం చేపట్టడం 2017వ సంవత్సరం నుండి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ 2024లో కూడా సెప్టెంబర్ 17వ తేదీ నుండి నిన్న అక్టోబర్ 1వ తేదీ వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు జరిగాయి. స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా స్వచ్ఛ భారత్ దివస్ అని ఈరోజు మనం చనుబండలో ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. మన పరిసరాలు శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి, మన పరిశుభ్రత చూసుకోవాలి, అదేవిధంగా ఇతరులు కూడా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి, మన వీధి శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి, మన గ్రామం శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్కడా సరే మనం ఉండే ఇల్లు కానీ, మనం పనిచేసే కార్యాలయం కానీ పరిశుభ్రంగా ఉంటే మన మనసు చాలా ప్రశాంతంగా ఉండి మేధస్సు చాలా చక్కగా మైండ్ పనిచేస్తుందని చెప్పి విజ్ఞ పెద్దలు చెబుతూ ఉంటారు. వ్యక్తిగత పరిశుభ్రత, మన గ్రామ పరిశుభ్రత, వీటన్నిటినీ కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి దానికోసమే ఒక మిషన్ మోడ్లో దేశం ఈ స్వచ్ఛ భారత్ మిషన్ అనేది ప్రవేశపెట్టింది. దానికి స్ఫూర్తిగా, దానికి చేదోడుగా స్వచ్ఛాంధ్ర మిషన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ స్వచ్ఛతా హీ సేవ రాష్ట్రంలో కూడా జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి కూడా మన పరిసరాలు, మన వీధులు, మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మనందరం కృషి చేయాలని, అది మన మహాత్ముడికి నివాళి అర్పించడంలో మనం మన పాత్ర పోషించినట్టు అవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.